Hello friends, welcome to Parsharamtelugutech. Friends, ఈ రోజు వీడియోలో EPFO ఖాతాదారులకైతే ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. సో వీడియోలోకి ఎలా ఉందో ఇలాంటి విషయాలు మరింత తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని అయితే లైక్ చేయండి. సో కొత్తగా మన ఛానల్ని విజిట్ చేస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో EPFO చందాదారులకైతే గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తు ఎవరైనా ఉద్యోగంలో ఉండగా ఎంప్లాయీ మరణిస్తే కనుక అలాంటి సందర్భాల్లో ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO ఆ మరణించిన సభ్యుల కుటుంబానికైతే కొంత ఉపశమనం కలిగించేలా కీలక ప్రకటన అయితే చేసింది. సో ఈ మార్పుకు సంబంధించి EPFO అనేది ఒక గురువారం అయితే ఒక కొత్త సర్క్యులర్ అయితే జారీ చేసింది. సో దాన్ని స్క్రీన్ పైన చూపిస్తాను, క్లియర్గా అయితే ఒకసారి అయితే చదువుకోండి. సో ఈ సర్క్యులర్ ప్రకారం అయితే అంటే ఇకపైన ఆ ఎం ఉద్యోగంలో ఉండగా మరణించిన ఆ ఎంప్లాయీ ఖాతాలోని పిఎఫ్ సొమ్ము మొత్తం నేరుగా అతడి మైనర్ పిల్లల ఖాతాల్లోకి అయితే నేరుగా జమ కానుంది. సో అంతకుముందు అయితే ఎవరైతే నామినీగా యాడ్ చేశారో వారి అకౌంట్లోకి అయితే ఆ డబ్బు అనేది వెళ్ళిపోయేది. సో ఇప్పుడు కొత్త సర్క్యులర్ ప్రకారం అయితే అతడి మైనర్ పిల్లల ఖాతాలోకి ఈ నేరుగా డబ్బు అనేది జమ చేయనున్నారు. కొత్త EPFO సర్క్యులర్ ప్రకారం అయితే ఈ పిఎఫ్ మొత్తాన్ని ఇకపై ఆ చనిపోయిన ఉద్యోగి యొక్క మైనర్ పిల్లల ఖాతాలోకి నేరుగా బదిలీ చేస్తారు. దీనికి ఇకపై గతంలో మాదిరిగా అంటే కోర్టు నుంచి గార్డియన్షిప్ సర్టిఫికేట్ కూడా తీసుకురావడం అవసరం కూడా లేకుండా ఉంది. సో ఇప్పటి వరకు అయితే ఒక ఈపీఎఫ్ సభ్యుడు మరణిస్తే కనుక వారి కుటుంబం పిఎఫ్ అండ్ పెన్షన్ అండ్ బీమా మొత్తాలు పొందడానికైతే సో మొత్తం పొందడానికి నెలల తరబడి కొంత ప్రాసెస్ అనేది అయితే జరిగేది. సో అంత ఈజీగానైతే ఉండేది కాదు. సో ఇది ఆర్థికంగా వారి కుటుంబాలకు కూడా కొంత టైం అనేది వేస్ట్ అవుతుందని కేంద్రం అయితే భావించినట్టుగా తెలుస్తుంది. సో తాజాగా ఈ నిర్ణయాన్ని అయితే తీసుకుంది. క్లెయిమ్ మొత్తం అంటే సజావుగా అంటే ఎటువంటి ఆటంకాలు లేకుండా జరిగేందుకు ఈ EPFO సభ్యుని ప్రతి అతని యొక్క వారి బిడ్డ పేరు మీద అంటే ప్రతి ఒక్క బ్యాంక్ ఖాతాను అయితే తెరవాల్సి ఉంటుంది వారి పిల్లల పేర్ల మీద. పిఎఫ్ బీమా మొత్తం నేరుగానైతే ఇక మీదట వారి ఖాతాలో అయితే జమ చేయబడుతుంది. సో క్లెయిమ్ మొత్తం అంటే జమ అయిన తర్వాత దానిని అంటే ఎటువంటి ఆటంకాలు ఇబ్బంది లేకుండా అమౌంట్ని అయితే ఉపసంహరించుకోవచ్చు, విత్డ్రా చేసుకోవచ్చు. EPFO అనేది ఒక నిర్దిష్ట ఈపీఎఫ్ ఫారం కూడా ఉంటుంది, అది ఫారం ట్వంటీ. సో దాన్ని కూడా ఉపయోగించుకుని అయితే ఇది మరణించిన సభ్యుని యొక్క పిఎఫ్ ఖాతా ఉంటుంది కదా, సో అందులో ఉన్న డబ్బును అయితే విత్డ్రా చేసుకోవడానికి అయితే ఈ ఈపీఎఫ్ ఫామ్ ఫారం ట్వంటీ అయితే ఉపయోగపడుతుంది. సో ఈ ఫారంను మరణించిన సభ్యుని నామిని ఉంటారు కదా, వా నామిని అంటే వారి యొక్క వారసులు లేదా అంటే కుటుంబ సభ్యులు సంరక్షకులు ఉంటారు కదా, దాన్ని వారు కూడా ఈ ఫారం అయితే ఫిల్ చేయొచ్చు. సో ఇది పిఎఫ్ ఖాతా నుండి అయితే క్లెయిమ్ చేయడానికి అయితే ఉపయోగపడుతుంది ఈ ట్వంటీ ఫారం అనేది. సో ఇక మీదట అంటే వారి యొక్క పిల్లల ఖాతాలో కూడా అంటే ఎంప్లాయీ అన్ఫార్చునేట్లీ జ జరగకూడదు ఏదైనా జరిగితే అమౌంట్ అనేది అతని యొక్క అమౌంట్ అనేది వారి మైనర్ పిల్లల ఖాతాలో కూడా జమ చేయడానికి అయితే కేంద్రం చర్యలు చేపట్టింది. సో దానికి అనుగుణంగానే EPFO అనేది ఒక కొత్త సర్క్యులర్ అయితే రిలీజ్ రిలీజ్ చేసింది. సో దాన్నే మీరు స్క్రీన్ పైన అయితే చూ చూడొచ్చు. సో వీడియోని అయితే కొంచెం పాజ్ చేసి అయితే ఆ ఆ సర్క్యులర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీరు మొత్తం క్లియర్గా చదువుకోవచ్చు. సో దాని ఇన్ఫర్మేషన్ అనేది ఆ సర్క్యులర్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఇది ఓవరాల్గా వీడియో. వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్త కొత్త వీడియోస్ అనేది మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. Thank you thank you for watching.